కృపాభరితుడైన మా యేసు ప్రభువా, నీ అపారమైన కృపను బట్టి నేను స్తుతిస్తున్నాను. మీ పవిత్రమైన పాదముల మీద మా శిరస్సులు వంచి మీకు నమస్కరిస్తున్నాను. మీ పాదాలకున్న పరిశుద్ధత నాకును ఈ మాటలు వింటున్న బిడ్డలకు అందరికీ మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాను. బిడ్డలు ఈ వాక్యాన్ని విని అనేకులకి పంపునట్లు సహాయం చేయండి. ప్రతి వారి హృదయంలో ఆ గొప్ప ప్రేరేపణ కలిగించండి అయ్యా. ప్రపంచమంతా కూడా నీ వాక్కుతో నింపబడాలి స్వామి. నేనే కాదు, ఎంతోమంది దైవ సేవకులు ఈ ఇలాంటి వాక్యాలు పంపుతున్నారు. వాళ్ళందరినీ వాళ్ళందరూ పంపే వాక్యాలు ప్రపంచంలో నింపబడాలి స్వామి. మా పితరుల కాలంలో ఇజ్రాయేలీల మీద మన్నా కురిసినట్టుగా నీ వాక్యము ప్రపంచమంతా కురవాలి. మా తెలుగులోనే కాదు ప్రభా, అనేక భాషల్లో అనేక భాషల్లో తండ్రి నీ వాక్యము కురవబడాలి. ప్రజలు నీ వాక్యము చేత బలపరచబడాలి స్వామి. నీ వైపు తిప్పబడాలి. మీ ఆశీర్వాదాలు పొందుకోవాలి, మీ దీవెన పొందుకోవాలి తండ్రి. దయచేసి ఆ కార్యాలు చేయండి ప్రభా, చేయండి. మీరే నా తండ్రి ఈ విషయంలో కృప చూపెట్టుమని, ముఖ్యంగా ప్రభా ఈ పోస్టర్లు పంపే బిడ్డల మనసు మార్చుమని యేసు నామంలో, యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. April మాసం ఇరవై తొమ్మిదవ అధ్యాయం రెండు వేల ఇరవై నాలుగు సోమవారం. దైవజనులారా, రెండవ రాసుల గ్రంథము ఎనిమిదవ అధ్యాయం తొమ్మిదవ వచనము నుండి. దైవజనులారా, దేవుని రక్తంతో కడగబడిన ప్రియమైన దేవుని బిడ్డలారా, నా రెండు చేతులు జోడించి మీకు నమస్కరిస్తూ ఉన్నాను. దయచేసి మీరు గుడ్ మార్నింగు, లేకపోతే thank you, లేకపోతే వందనాలు అని దండాలు పెట్టడం, ఫోటోలు పెట్టడం, వాక్యాలు పెట్టడం అంటే పోస్టర్లు పెడుతూ ఉన్నారు. నా ఫోన్ నిండిపోతుందండి. దయచేసి నన్ను క్షమించి, నన్ను మన్నించి నాకు అవి పంపొద్దండి, ప్లీజ్ పంపొద్దండి. ఒక్కొక్కరి ఎన్నెన్నండి పంపేది, నిజంగా చాలా బాధ అవుతూ ఉందండి. మీరు దేవుని బిడ్డలు కాబట్టి మిమ్మల్ని రెండు చేతులు జోడించి బ్రతిమలాడుకుంటున్నాను. దయచేసి నాకు పంపొద్దండి.
ఈ ఫోను దేవుని వాక్యాన్ని పంపటానికే నేను ఉపయోగించుకుంటున్నాను. ఈ ఫోన్ ద్వారా నాలుగు వేల మందికి పంపుతున్నానండి. నాలుగు వేల మందిలో దరిదాపు రెండు వేల మంది పెడతారండి పోస్టర్లు అన్నీ కూడాను. ఎంత కష్టమో తెలుసా, ఫోన్ అంతా నిండిపోతుందండి. చాలామంది బిడ్డలు పంపే ప్రార్థన అవసరతలు కూడా చూడలేకపోతున్నానండి. చాలామంది నన్ను దూషించుకుంటారు, ఈయన ప్రార్థన రిక్వెస్ట్ పెట్టినా ప్రార్థన చేయడని. కారణం ఇదేనండి. దయచేసి క్షమించి నాకు పోస్టర్లు పంపొద్దండి ప్లీజ్. ఏ ఫోటోలు పంపొద్దండి, thank you అని కూడా అనొద్దండి, ఏమీ చెప్పొద్దండి ప్లీజ్. దయచేసి మనస్సు దేవుడు మీకు దయచేయనుగాక. తొమ్మిదవ వచనంలో రాజైన బెన్హదదు హజాయేలును పిలిపించి ప్రవక్త దగ్గరికి వెళ్ళి ఈ కానుక ఇచ్చి యెహోవా యొద్ద విచారణ చేసి చేయమని ఆజ్ఞాపించాడు. కాబట్టి హజాయేలు దమస్కులోనున్న మంచి వస్తువులన్నిటిలో నలుబది ఒంటెల మోతంత కానుకగా తీసుకొని అతనిని ఎదుర్కొనబోయి అతని ముందర నిలిచి, నీ కుమారుడును సిరియా రాజునైన బెన్హదదు నాకు కలిగిన రోగము పోయి నేను బాగుపడుదునా లేదా అని నిన్ను అడుగుటకు నన్ను పంపెనని చెప్పాను. అయ్యలారా గమనించాలి. కానుక తీసుకువెళ్ళమని రాజుగారు నోటి మాటతో చెప్పాడు. అయితే హజాయేలు మంచి వస్తువులు, దమస్కులోనున్న మంచి వస్తువులన్నింటినీ, వస్తువులు తినుబండారాలు ఏవేవో మనకు తెలియదు, దమస్కులో దొరికే మంచి వస్తువులన్నీ నలభై ఒంటెల మోతంత కానుకగా తీసుకొని పోయాడు. అబ్బా, ఎంత ఉదారత అండి, ఎంత ఉదారత. నేను నిన్నటి వాక్యంలో చెప్పాను, మా ఇమ్మాన్యుయేల్ సహవాసంలో ఉన్న దైవ సేవకులు, అమానా సంఘానికి సంబంధించిన దైవ సేవకులు, హోసన్నా మినిస్ట్రీస్కి సంబంధించిన దైవ సేవకులు, అయ్యో నిజంగానే నా హృదయం ఎంతో సంతోషంతో వారు చేసే పనులను బట్టి ఎంతగానో దేవుని ఎదుట ఆనందిస్తూ ఉన్నాను. నిజంగా నేను దుఃఖపడ్డం కాదు, కానీ ప్రపంచంలో ఇలాంటి భక్తులు ఎంతోమంది ఉన్నారు. వారి ఉదారమైన కానుకలను బట్టి దేవుడు ఎంతో మందిని పోషించడమే కాదు, ఎన్నో కుటుంబాలు సంరక్షించబడుతున్నాయి.
తరువాత ఒక తల్లి రూత్ అని, ఆమె భర్త బోయస్ బోయస్ గారని. ప్రియులారా గమనించాలి, వారిద్దరు కూడా ఎంతో గొప్ప సాక్ష్యం వారిది. వారిది నెదర్లాండ్. అయితే వారు, ఆ తల్లిగారు కొయ్యలగూడెం ప్రక్కన ఒక కుగ్రామం. ఆ తల్లిగారి సాక్ష్యం చాలా గొప్పది. ఓ పేద కుటుంబంలో ఉన్న బిడ్డ, దేవుడు ఆ తల్లిలో ఉన్న ఒక మంచితనాన్ని చూసి చిన్నప్పుడే ఆ తల్లిని నెదర్లాండ్ వరకు తీసుకెళ్లారు. అక్కడున్న ఒక దైవ సేవకుని దర్శించి అమ్మగారిని ఇక్కడి నుండి తీసుకువెళ్ళిపోయారు. ఆ దైవ సేవకుని వివాహం చేసుకున్నది ఆ తల్లి. ఎక్కడో కుగ్రామంలో పుట్టి బయట దేశానికి వెళ్ళి ఒక వ్యక్తితో వివాహం చేసుకుంటే ఎంతో సంతోషంగా బ్రతకాలి. అయితే ఆ తల్లి హృదయం ఎటువంటిదంటే ఎస్తేరులాగా తన స్వజనుల్ని మర్చిపోలేదు, తన బంధువుల్ని, తన స్నేహితుల్ని మర్చిపోలేదు. తాను ఆంధ్ర రాష్ట్రంలో తాను రక్షించబడిన సంఘాన్ని కూడా మర్చిపోలేదు. ఆ దైవ సేవకుని ద్వారా మన ఆంధ్రాలో దరిదాపు నలభై అరవై మంది దైవ సేవకులకి సహాయం చేస్తూ ఉంది ఒక ఆడకూతురు. ఆమె పేరు అసలు బయటికి రానివ్వకుండా ఒక దైవజనుని ద్వారా అంత గొప్ప పరిచర్య, తన పేరు కానీ తన భర్త పేరు కానీ లేదు. ఎంతోమంది పేదలకు సహాయం చేస్తూ ఉంది. ఈ మధ్యనే వారు నాకు పరిచయమయ్యారు. నాకు కూడా వారి దైవ సేవకుని ద్వారా కానుక పంపించారు. కానుక పంపారని పొగడ్డం లేదు. ఆ తల్లిగారు పేదల కోసం, తల్లిగారు దైవ సేవకులు, తమ ప్రాంతాల్లో పేద సేవకులు ఉన్నారని ఆ భార్య భర్తలు ఇద్దరూ కష్టపడి పనిచేసి వారి కష్టార్జితంలో నుండి నలభై మంది సేవకులకు పంపడం అంటే తమాషా. కనీసం ఇరవై రెండు వేల రూపాయలు పంపినా ఎనభై వేలు అవుతుంది కదా. అంత అవసరమా? ఉన్నారు ప్రపంచంలో ఎంతో ఉదారత కలిగిన వారు. ప్రియులారా గమనించాల్సింది, ట్యానర్ గ్లానిస్ అని ఒక దంపతులు, వారు కూడా న్యూజిలాండర్స్. వాళ్ళు వాళ్ళు ఎంత ప్రేమ కలిగిన వారంటే వాళ్ళ ప్రేమను కూడా నేను వర్ణించలేను. వాళ్ళు అనాథ పిల్లలకి ఒక స్కూల్ కట్టించి ఆ స్కూల్లో పిల్లల్ని చదివించేవారు. అది శాంతిపురం అని ఒక ఊర్లో. అంతేకాకుండా నా దగ్గరికి వచ్చేవారు, నాకు కూడా సహాయం చేసేవారు. అయ్యో, ప్రపంచంలో చాలామంది ఇలాంటి ఉదారత కలిగిన దేవుని దాసులు ఉన్నారు. ఆ దైవదాసులు తమకు కలిగినది ఎంతో, ఇది దేవుడిచ్చింది, దేవునికే ఇవ్వాలనే ఆ మంచి మనసుతో పంచుతూ ఉన్నారు. చూడండి, హజాయేలు నలభై ఒంటెల మీద దమస్కులో ఉన్న మంచి వస్తువులన్నింటినీ తీసుకొని ఎలీషా ఎదుట పోయి నిలబడ్డాడు. నిలబడి ఏమంటున్నాడో తెలుసా? నీ ముందర అతని ముందర నిలిచి, నీ కుమారుడును సిరియా రాజునైన బెన్హదదు నాకు కలిగిన రోగము పోయి నేను బాగుపడుతున్నా లేదా అని నిన్ను అడుగుటకు నన్ను పంపినని చెప్పాడు. నీ కుమారుడు అంటున్నాడు. ఎలీషా ఇశ్రాయేలీయుడు, బెన్హదదు సిరియనుడు. ఎలీషా ఒక ప్రవక్త, బెన్హదదు రాజు. హజాయేలు అంటున్నాడు నీ కుమారుడు, బెన్హదదు నీ కుమారుడు అంటున్నాడు. అయ్యలారా, ప్రవక్త దగ్గరికి వచ్చేటప్పుడు రాజు అయినా, రాజు పంపినటువంటి ఆ యొక్క వ్యక్తి అయినా, ఆ యొక్క వార్తావాహకుడైనా ఎంత తగ్గింపు కలిగి మాట్లాడుతున్నారో చూడండి. నీ కుమారుడైన బెన్హదదని పరమ ప్రవక్త అయిన యేసు ప్రభు దగ్గరికి మనం వచ్చేటప్పుడు చాలా తగ్గింపు అవసరం, చాలా తగ్గింపు అవసరం. మన రాజరికాలు పక్కకు పోవాలి. మన గొప్పతనాలు, మన పేర్లు, మన ప్రతిష్ట, మన ధనం, మన కులం అన్నీ పక్కకు పోవాలి. ఆయన కుమార్తెగా, ఆయన కుమారుడుగా ఆయన అంచన చేరాలి, ఆయన పంచన చేరాలి. ఏ గొప్పతనం ఈ లోక సంబంధమైనది పనికిరాదు. అటువంటి గొప్పతనాలను మనము ఆలోచన చేస్తే సాతానుడు మనల్ని పాడు చేస్తాడు. కాబట్టి గొప్పతనాలన్నీ విడిచిపెట్టి యేసు ప్రభుల వారి దగ్గర మనము చేరాలి.
హజాయేలు అదే మాట్లాడుతున్నాడు, నీ కుమారుడైన బెన్హదదు. అబ్బా, ఆ మాట నా గుండెలో ఎంతో భయాన్ని పుట్టిస్తూ ఉంది. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించుగాక. ఆ తగ్గింపును కలిగి మనము జీవింతుముగాక. దేవునికి విచ్చు విషయంలో కొలత లేని ధారాళత కలిగి ఉందుముగాక. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక. ఆమెన్, ఆమెన్.